నమస్తే అండి, అంత బాగున్నారా? నేను మీ NageshVihari. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అసలు ఏంద్రా వీడు తమ్నేలేమో అంతర్యుద్ధం అని పెట్టి శ్రీరామనవమి శుభాకాంక్షలు అని చెప్తున్నాడు అని అనుకుంటున్నారా? ఉందండి, పాయింట్ ఉంది, అంతర్యుద్ధం పాయింట్ ఉంది, చెప్తాను. ఆ పాయింట్ ఏంది, అసలు అంతర్యుద్ధం అనేది ఎలాగొస్తుంది, ఏమి అన్నది నేను క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో శ్రీరామనవమి అందరూ ఈ శ్రీరామనవమికి బాగా జరగాలని, శ్రీరామనవమి బాగా జరుపుకోవాలని, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అందరూ కలిసి ఈ శ్రీరామనవమిని చాలా ఆనందంగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. సరే, ఎందుకంటున్నావు అలా ఎందుకంటున్నావు? అందరూ కలిసి అందరూ కలిసి జరుపుకోవాలండి, అప్పుడే అంతర్యుద్ధం రాకోకుండా ఉంటుంది. సరే, ఫస్ట్ అయితే ఈ వీడియో మీకు ఏమనిపిస్తుంది ఏమి అన్న పాయింట్ నీట్గా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి, ఎక్కడే కానీ స్కిప్ అస్సలు చెయ్యొద్దు. సో నేను చెప్తున్న పాయింట్ మీకు అర్థం కావాలంటే ఇక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే నేను ఏమైతే పాయింట్స్ ఇందులో నేను డిస్కస్ చేస్తున్నానో ఆ పాయింట్స్ని ఎవరికి అనుకూలంగా వాళ్ళు కట్ చేసి కట్ చేసి క్లిప్స్ని మాత్రం పెట్టుకోవద్దండి. అది ఎవరైనా కావచ్చు కాక, హిందువులు కావచ్చు కాక, క్రిస్టియన్స్ కావచ్చు కాక, ముస్లిమ్స్ కావచ్చు కాక, ఎవ్వరు ఎవరే కానీ కట్ చేసి వాళ్ళకి అనుకూలంగా ఈ క్లిప్స్ అయితే పెట్టద్దండి. ఓకే, ఈ మధ్య సోషల్ మీడియాలో ఈ ట్రెండ్ నడుస్తుంది. సో అలాంటి చెత్త ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ నేను చెప్తున్నా, ఇలాంటి క్లిప్స్ పెట్టద్దండి, దయచేసి పెట్టద్దండి. పెడితే ఏ మాత్రం ఏమీ తీసుకోకుండా నేను ఆటోమేటిక్గా కేసు వేసేస్తా, ఓకేనా? సో ఇప్పుడు పాయింట్కి వద్దాం. సో ఈ వీడియో చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూడండి చూడండి ఖచ్చితంగా చూడండి. సో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ కొట్టండి, అది ఎవరైనా కావచ్చు కాక. నాకంటూ హిందువా ముస్లిమా క్రిస్టియనా అన్న భేదాభిప్రాయం లేదు, అందరూ చూడండి. చూసి ఈ వీడియోని లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఈ వీడియో. ఇప్పుడే లైక్ కొట్టేసినా పర్వాలేదు, ఎందుకంటే ఇప్పుడే లైక్ నేను నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు ఇప్పుడే లైక్ కొట్టేసినా అరే నేను కరెక్ట్ అయిన వీడియోకే లైక్ కొడుతున్నాను రా అని మీరు అనుకుంటారు. ఒకవేళ అలాగ అనిపించకపోతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏ కామెంట్ అయినా సరే కామెంట్ చేసేసుకోండి, నేను తీసేసుకుంటాను, అంతే పాయింట్. సో ఇప్పుడు పాయింట్లోకి వస్తాం. అంతర్యుద్ధం అంటున్నావు, ఎక్కడ జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అన్న క్వశ్చన్ మీ మైండ్లో రైజ్ అయి ఉంటుంది కదా. సో అదేనండి, అంతర్యుద్ధం ఎక్కడ జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అంటే సాక్షాత్తు సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది. Instagram, YouTube, Facebook, X Y Z A B C D E F G H I J K L M N O P Q R S ఇరవై నాలుగు యాప్లు ఏవైతే ఉన్నాయో ఈ భారతదేశంలో అన్ని యాప్ల్లోనూ జరుగుతుంది అంతర్యుద్ధం. సో ఎవ్వనికి ఏం మనం ఆయుధం వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ప్రతి ఒక్క చేతుల్లో ఆయుధం ఉంది, అదే మన మొబైల్ ఫోన్. అది ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అది అంత మంచిది. ఎంత అజాగ్రత్తగా వాడుకొని అంటే మనకు ఏమీ సంబంధం లేకుండా ఎంత అజాగ్రత్తగా మనం వాడుకుంటామో అంత డేంజర్ కూడా మొబైల్ ఫోన్. ఇంకో వెపనే అవసరం లేదండి. సో ఈ మొబైల్ ఫోన్ ఒక్కటే చాలు. సో మీరు ఇప్పుడు ఇట్లా ఇట్లా పెట్టుకుని ఇట్లా చూస్తున్నారు కదా, ఈ మొబైల్ ఫోన్లో నా వీడియో ఇప్పుడు మీరు చూస్తుంటారు కదా, ఆ వీడియో చూస్తున్న మొబైల్ ఫోనే చాలు. సో ఇన్ఫ్లుయెన్సర్ ఆటోమేటిక్గా మీ మైండ్లోకి వాడు వెళ్ళిపోతాడు, మీరు ఉండరు. So your name is Nagesh, no Nagesh in your mind, some influencer was influenced your mind. So ఆ ఇన్ఫ్లుయెన్సర్ మీ మైండ్లో కూర్చొని ఇంకా ఆడిస్తూ ఉంటాడు. అలాగా ఆడిస్తున్న నాటకమే ప్రస్తుతం అయితే సోషల్ మీడియా వేదికగా జరుగుతోంది. ఆ సోషల్ మీడియా వేదికగానే మన దేశంలో అంతర్యుద్ధం రాబోతుంది, గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. సరే, అంత అంతర్యుద్ధం వస్తుంది వస్తుందని అంత గట్టిగా చెప్తున్నావు, ఈ అంతర్యుద్ధాన్ని ఆపడం ఎలా? ఏం లేదు, సింపుల్గా ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చెప్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. సో ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పినట్టుగానే మన సొసైటీలో నీ చుట్టుపక్కల ఉన్న హిందూ సోదరుడు కానీ, ముస్లిం సోదరుడు కానీ, క్రిస్టియన్ సోదరుడు కానీ ఉన్నాడా అన్న పాయింట్ని ఆలోచించండి. సో నీ ఫ్రెండ్ ఒక ముస్లిం ఉండొచ్చు, ఒక క్రిస్టియన్ ఉండొచ్చు, ఒక హిందూ ఉండొచ్చు. సో నువ్వే హిందూ ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు. నీ పక్కనోడు నీ ఫ్రెండ్ హిందూ ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు. వాడు నీతో అలాగనే ఉంటున్నాడా, అలాగనే ఆర్గ్యూ చేస్తున్నాడా, అలాగనే కొట్లాడుతున్నాడా అన్న పాయింట్ ఆలోచన చేసుకోండి. సో ఇప్పుడు కాదు, మనం దగ్గర దగ్గర నాలుగు వందల ఆరు వందల సంవత్సరాల నుంచి ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందూస్ కలిసిమెలిసి ఉంటున్నాం. సో కలిసిమెలిసి ఉంటున్నాము. సో మనకు మనకిప్పుడు మన వయసుని బట్టి మనతో పాటు మనతో పెరిగిన ఫ్రెండ్స్ కూడా మనమంతా కలిసిమెలిసే ఉంటున్నాం. సో మీలో ఎంతమంది మీ ఫ్రెండ్స్ని, మీరు ముస్లిం అయితే మీలో ఎంతమంది మీ ఫ్రెండ్స్ని మీ ఇంటికి మీ పండగలకి భోజనానికి పిలిచలేదు? నీ ఫ్రెండ్ ముస్లిం క్రిస్టియన్ ఎన్నిసార్లు మీ ఇంటికి భోజనానికి రాలేదు? వచ్చారా లేదా? వచ్చారు కదా. సో మీరు క్రిస్టియన్ అయితే ఎంతమంది మీ ముస్లిం ఫ్రెండ్ని, హిందూ ఫ్రెండ్ని మీ ఇంటికి భోజనానికి పిలిచలేదు, లేదంటే నీ పెళ్ళికి భోజనానికి పిలిచలేదు? వచ్చాడా? వచ్చాడా లేదా? సో మీరు హిందూ అయితే ఎంతమంది మీ క్రిస్టియన్ ఫ్రెండ్ని, ముస్లిం ఫ్రెండ్ని మీ పండగలకి మీ ఇంటికి భోజనానికి పిలిచలేదు? వచ్చాడా? వచ్చాడు కదా, వచ్చి తినిపోయాడు కదా. మరి వాళ్ళతో ఎందుకండి మీకు గొడవలు? అందరూ సమానమే కదా. సో నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఏదైతే చేస్తున్నారో దాన్ని ఇలా పక్కకు తోసేసేయండి. ఇటు పక్క నుంచి ఒకటి, ఇటు పక్క నుంచి ఒకటి, పక్కనికి అలా తోసేసేయండి. సో తోసేసి మీ ఇంట్లో మీ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళని వెళ్ళి అడగండి, తాత లేదంటే నాన్న, నాన్న ఏంటి సొసైటీలో అది జరుగుతుంది, ఏది కరెక్ట్ ఏది తప్పు అని మీ తల్లిదండ్రులను అడగండి, లేదంటే మీ తాతలను అడగండి. వాళ్ళు చెప్తారు ఏది కరెక్ట్ ఏది తప్పు, ఏది చెప్పబోయేది ఏది చేస్తున్నారు అనేది అడగండి. అసలు దేవుడు అంటే ఎవరో అడగండి, దేవుడు ఏం చెప్తున్నాడో అడగండి. అలాగే హిందూ దేవుళ్ళు ఏం చెప్పారో అడగండి, మీ పెద్దలను అడగండి. సో ఎవరైతే పెద్దలు చెప్తారో దాన్ని మాత్రమే గమనించండి. మీ మిగతా ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పిందంతా అంతే, వదిలేసేసేయండి. కానీ మనకి అనవసరం, అవసరమా మనకి గొడవలు? సో కాబట్టి వద్దు, గొడవలు వద్దు. ఇంకా కొంతమంది ప్రబుద్ధులు మనకు ఈ మధ్య సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించి చెప్తాను, ఏమనుకోద్దండి. కొంతమంది ఎవరి మనోభావాలు దెబ్బతీయడానికి నేను చెప్పట్లేదు. సో ఫస్ట్ నేను హిందువుని కాబట్టి నా హిందువుల గురించి, అంటే నా హిందూ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరేం చెప్తున్నారు ఫస్ట్ వాళ్ళ పాయింట్ ఎత్తుతాను నేను. సో ఎందుకంటే పక్కన వాళ్ళ గురించి ఎత్తితే నేను వాళ్ళనే టార్గెట్ చేసినట్లు అవుతుంది కాబట్టి నా హిందూ, నా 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 చూడండి ఎన్నిసార్లు నా అంటానో వినండి. సో నా హిందువుల గురించి నేను చెప్తా. ఒక హిందూ అక్కడ అంటాడు, దేంట్లో తక్కువ, వాళ్ళ దేవుడు శవం, వాళ్ళ దేవుడు శిలువ మోసినాడు, వాళ్ళ దేవుడు అది, వాళ్ళ దేవుడు ఇది, వీళ్ళ దేవుడు ఇది, ఏది సమాధి, ఏది ఏది కాదు. సో అందరి దేవుళ్ళు ఏం చెప్తున్నారు? సో మనం ఒకటి గమనించాలి, ఒరే పిచ్చోడా, ఎవరైనా ఏ దేవుడైనా ఏం చెప్తున్నాడు ఆ పాయింట్ని బాగా గమనించు. వాళ్ళ దేవుడు అదే కావచ్చు కాక, మీ మీ దేవుడు ఇదే కావచ్చు కాక, మన దేవుడు ఇదే కావచ్చు కాక, దేవుడే కావచ్చు కాక, విగ్రహమే కావచ్చు కాక, నమ్మకంగా కొలుస్తున్నాడా లేదా ఉన్నావని? నువ్వు కొలుస్తున్నావా లేదా? దేవుడా నువ్వు ఉన్నావు అని నువ్వు కొలుస్తున్నావా లేదా? నువ్వు ఇక్కడ నిలబడి నువ్వు దేవుని రూమ్లో కానీ నువ్వు గుళ్ళో కానీ లేనప్పుడు దేవుడా నువ్వు ఉన్నావని పైకి తల ఎత్తి నువ్వు ఉన్నావని నమ్మకంగా నమ్మకంగా కొలుస్తున్నావా లేదా? వాళ్ళు అంతే, వాళ్ళు దేవుళ్ళే, వాళ్ళ దేవుళ్ళు వాళ్ళకు తోచినట్టు వాళ్ళు కొలుచుకుంటున్నారు. అందులో నీకేంటి నొప్పి? నాకు అర్థం కాలేదు, నీకేంటి నొప్పి చెప్పు. సరే, హిందువులు అయిపోయింది. ఇప్పుడు క్రిస్టియన్స్ని తీసుకుందాం. మేము విగ్రహారాధనకి వ్యతిరేకులం అని కొంతమంది చెప్తారు. అందరూ చెప్తారని అనట్లేదు నేను. మా హిం మా హిందువుల్లో కూడా కొంతమంది చెప్తారు, అందరూ చెప్తారని అనట్లేదు నేను. సో కొంతమంది అంటారు విగ్రహార విగ్రహ ఆరాధనకు మేము వ్యతిరేకులం, మేము దీపం పెట్టం, మేము ప్రసాదం తినం, మాకు ఆ రాజ్యాంగం అంటే ఈ దేశం ఏదైతే రాజ్యాంగం చేసిందో దానికంటే మాకు బైబిలే ఎక్కువ అని అంటారు. సరే, సో అని అని అనే ప్రబుద్ధులు కొంతమంది ఉన్నారు. ఇంకా నాకు ఆ దేవుని నా తల్లిదండ్రుల కంటే ఆ దేవుడే ఎక్కువ అని అనేవాళ్ళు ఉన్నారు. ఒరే పిచ్చోడా, భారత రాజ్యాంగమే ఆషామాషి అనుకుంటున్నావా?
టచ్ చేయగలవా నువ్వు భారత రాజ్యాంగాన్ని? దానికంటే ఎక్కువనా? అంత అగౌరవపరిస్తే ఒక్క మాట ఎవడైనా నువ్వు నా భారత రాజ్యాంగాన్ని అగౌరవపరిచినాడురా అని ఒక సెక్యులరిస్ట్ అంటే ఏథిస్ట్ ఎవడైతే ఉన్నాడో వాడు పోయి దేవుడు దైవం ఎవరు లేదు, నాకు మనుషులే గొప్ప, నాకు ఈ రాజ్యాంగమే గొప్ప అని నమ్మేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు పోయి నీ మీద కేసు పెడితే ఏమైపోతావురా నువ్వు? ఒకసారి ఆలోచన చేసినావా? సెన్స్ ఉండే మాట్లాడుతున్నావా నువ్వు? భారత రాజ్యాంగానికంటే అదే ఎక్కువనా? ఒకసారి ఒకసారి నువ్వు రికార్డ్స్లోకి వెళ్ళి చూడరా. పొరపాటున ఇంకా ఎవడు కేసు పెట్టలేదనుకుంటా నీ మీద. ఎవడైనా కేసు పెడితే ఎత్తుతారు లోపలికి, అసలు బయటికి కూడా ఎడతారు. ఏందనుకుంటున్నావు భారత రాజ్యాంగం అంటే? ఆషమాషి అనుకుంటున్నావా? నూట నలభై కోట్ల భారతీయుల్ని నడిపించే ఇంధనం, నడిపించే బుక్. పిచ్చోళ్ళారా, ఏం మాట్లాడుతున్నారా? ఇప్పుడు ఇంకో పాయింట్కి వద్దాం. ఎవడైతే నా తల్లిదండ్రుల కంటే నా దేవుడే ఎక్కువ అన్నాడో వానికి నేను చెప్పబోయే పాయింట్ ఏంటంటే, ఒరే మూర్ఖుడా, నీ తల్లిదండ్రి నీకు జన్మనీయంది, పెంచి ఇంత పెద్దగా చెయ్యంది, తిండి పెట్టంది, నీకు శక్తి ఇవ్వంది, నువ్వు ఈరోజు నోరెత్తి మాట్లాడగలుగుతున్నావా? వాళ్ళకంటే గొప్ప అంటావా? ఏమి ఇచ్చినారు వాళ్ళు నాకు అని అంటావా? ఆ దేవుడు నీకు అన్నీ ఇస్తాడు అంటే నీ తల్లిదండ్రులు నీకు జన్మనిచ్చినారు కాబట్టేరా. జన్మనిచ్చినారు కాబట్టి నువ్వు ఈరోజు అక్కడ కూర్చొని ఒక సోషల్ మీడియా వేదికలో నువ్వు మాట్లాడగలుగుతున్నావు. నీ తల్లిదండ్రి నీకు వాక్శక్తిని, మాట్లాడే స్వాతంత్రాన్ని, అందరినీ అన్నిటినీ ఇచ్చినాడు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు. అది. సో ఇంకొక ప్రబుద్ధుడు ఇప్పుడు ముస్లిమ్స్ ముస్లిమ్స్ వాళ్ళు వాళ్ళు వాళ్ళలో కూడా ఉన్నారు కొంతమంది. ఎట్లాంటి వాళ్ళు ఉన్నారంటే ఆహా మహానుభావులు. సో అంటే ఈ క్రిస్టియన్స్ హిందూస్ కంటే మహానుభావులు కాదనుకోండి, వాళ్ళు మామూలుగా లేరు. ఎట్లా అంటే అమి తుమి తుమార్ మేమార్ మార్ మార్దో బాద్ మే దేఖింగే ఏ జీ హా ఏ జీ ఆ ఏ జీ ఆ, అది అర్థమైందనమాట పూర్తిగా మీకు. అంటే వాళ్ళ పవిత్రత కోసం ఎవరినైనా చంపేయడానికి వెనకాడబోరు వాళ్ళు. సో అట్లా చంపేసుకుంటూ పోతున్నారు. అట్లా ఆ దేశాలు ఈ దేశానికి వచ్చి ఉన్మాదం, ఉగ్రవాదం అన్నీ చేసేస్తున్నారు. వాళ్ళకు అది నచ్చట్లేదు. ఎంతమందిని చంపుతారు? నూట నలభై కోట్లలో మీరు ఎంతమంది ఉన్నారు? ఎంతమందిని చంపగలుగుతారు? మిగిలిన వాళ్ళందరూ తిరగబడితే మీ పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచన చేయండి. యుద్ధంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అన్న పాయింట్ని పక్కన పెట్టేస్తే ఎంతమంది ఉన్నారు? మీ తూటాలు కానీ మీ బాంబులు కానీ ఎంతమందిని చంపగలుగుతాయి? మిగతా వాళ్ళందరూ తిరగబడితే మీ పరిస్థితి ఏమి? వేరే దేశం వస్తున్నా ఈ దేశంలోనే తిరగబడితే మీ పరిస్థితి ఏమి?
అంతే, సింపుల్ లాజిక్, అంతే, ఇంకేం వద్దు, అదొక్కటే ఆలోచించేయండి. ఒక్క ఇంకొక ఇంకో మనిషి అంటాడు, ఒక అర్ధ రోజు కనుక వాళ్ళకి ఈడ్చిపెట్టేస్తే ఈ దేశంలో హిందూ అనేవాడిని లేకుండా చేసేస్తారంట, నామరూపం లేకుండా చేసేస్తారంట. సో నేను అడగాలనుకుంటున్న క్వశ్చన్, ఇప్పటివరకు నేను హిందువుని అడిగినా, క్రిస్టియన్స్ని అడిగినాను, ఇప్పుడు వీళ్ళని కూడా అడుగుతున్నా, ఎవరి దేశం, ఎప్పటి నుంచో ఎవరున్నారు, మధ్యలో ఎవరు వచ్చారు, ఎవరు ఎవరిని భయపెడుతున్నారు? ఛత్రపతి శివాజీ, సంభాజీ, ఆ తర్వాత విజయనగర సామ్రాజ్యపు రాజులు, అంతకుముందున్న అశోకుడు, అశోక చక్రవర్తి, అంతకుముందున్న రాజులు, కాశీ రాజులు, విక్రమార్కుడు, వీళ్ళందరూ ఇంతమంది రాజులు, ఎంతోమంది రాజులు ఎంతోమంది రాజులు ఈ భారతదేశాన్ని పరిపాలించి వాళ్ళ శౌర్యాల్ని, వాళ్ళ పవర్ని ఈ భారతదేశంలో ఉన్న భారతీయులకి, హిందువులకి ఇచ్చారు. వాళ్ళందరూ ఒక్కసారిగా అందరూ ఏకమైపోయి, హిందువులందరూ ఏకమైపోయి తిరగబడితే ఏమవుతుంది పరిస్థితి? వేరే దేశం వరకు పోము, అవసరం లేదు, ఈ దేశంలోనే ఏమవుతుంది అంతే, అల్లా కల్లోలం అయిపోతుంది. సో అంతా ఇప్పుడు అంతా ఏమైందంటే మన భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభాలో దగ్గర దగ్గర ఎనభై కోట్ల మంది యువత ఉన్నారు. అది అందరూ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, మూడు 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 మతాలకు సంబంధించిన యువత ఉన్నారు. ఆ యువతకి అంతా చెప్పేది ఒకటే, బ్రో నేను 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 నా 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 అన్న పదాన్ని వదిలేసేయండి బ్రో, మనం మనం అని కలిసి ఉందాం. సో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ అందరూ ఎట్లా అంటే ఒక మాట మాట్లాడితే వాళ్ళకు ఒక లక్షనో ఒక రెండు లక్షల డబ్బులు వచ్చి అకౌంట్లో పడతాయి బ్రో, మాట్లాడేస్తారు, దొరలేస్తారు మాటలు. అవి మీకు ఇస్తారా అంటే ఇయ్యరు. ఇంకా మీ దగ్గర నుంచినే దశమ భాగం తీసుకుంటున్నారు. దశమ భాగం నేను తప్పు అని అనడం లేదు, దశమ భాగం ఇయ్యాలి. అది మీరు చర్చిలకి ఇవ్వాల్సిన పని లేదు. నేను చెప్తున్నాను చూడండి, క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ గుళ్ళకు చర్చిలకు దానికి ఇవ్వాల్సిన పని లేదు. సరే, ఇప్పుడు మేము హిందువులు గుళ్ళకి పోతాం, గుళ్ళో హారతి పలకలో కానీ ఉండిలో కానీ డబ్బులు వేస్తాం, దేవుడికి సంబంధించింది డెవలప్ చేయడానికి అంతే. అంతేగాని ఒక ఉన్మాదాన్ని డెవలప్ చేయడానికి మీ దశమ భాగాన్ని మీరు ఇవ్వాల్సిన పని లేదు. అంతెందుకు మా హిందువుల్లోనే ఉంది బ్రో, ఎవడైనా సరే పది రూపాయలు సంపాదిస్తే దాంట్లో తొమ్మిది భాగాలు నువ్వు పెట్టుకొని పదవ భాగం నువ్వు నీకు సంబంధించిన నీకు ఏదైనా కావచ్చు కాక నీకు తోచినట్టుగా నీకు ఎలా తోస్తే అలా నువ్వు దేవుడి పేరు మీద ఒక ప్రజ ఒక వ్యక్తికి కానీ లేదంటే ఆ దేవుని పేరు మీద ఒక గుళ్ళో కానీ ఎక్కడైనా కానీ నువ్వు పంచిపెట్టచ్చు, పంచిపెట్టాలి కూడా.
అదే క్రిస్టియన్స్ ఇప్పుడు స్టార్ట్ చేసినారు, అంతకు ముందు నుంచి ఉండేదేమో నాకు తెలియదు. కానీ కొంతమంది ఎవరైతే ఈ మతోన్మాదాన్ని ప్రేరేపించి దాన్ని డెవలప్ చేస్తున్నారో అలాంటి వాళ్ళని నమ్మి మాత్రం ఇయ్యకండి. ఇవ్వండి, మంచి చర్చిలు ఉన్నాయి, అవన్నీ గమనించండి. మీరు ఆ మతం వాళ్ళు కరెక్ట్ కాదు, ఈ మతం, ఈ దేవుని మొక్కద్దు, ఆ దేవుని మొక్కద్దు అని అనే చర్చిలో పాస్టర్ ఎవడైనా ఉంటే ఆ చర్చి దొంగ చర్చ్ అని ఈజీగా కనిపెట్టేసేయండి. ఈజీ. ఎవడైతే పరమతంలో ఉన్న దేవుణ్ణి దూషిస్తాడో వాడు పూజారి కావచ్చు, లేకపోతే క్రిస్టియన్లో ఉన్న పాస్టర్ కావచ్చు, ముస్లిమ్స్లో ఉన్న మౌలా సాబ్ కావచ్చు, వాళ్ళందరూ దొంగలు అని గుర్తించేసి వాళ్ళందరినీ పక్కన పెట్టేసి మంచి చర్చో, మంచి మాస్కో, లేదంటే మంచి గుడినో వెతుక్కుని వెళ్ళిపోండి. సో దూషించేవాడు, నిందించేవాడు ఎప్పుడు దేవదూత కాబోడు, అది గుర్తుపెట్టుకోండి ఏ దేవునైనా సరే. సో ఇప్పుడు ప్రతి ఒక్కరు చాలామంది నేను గమనిస్తూనే ఉన్నా, ఎవరైతే మన మతాన్ని గౌరవిద్దాం, అదే మన మతాన్ని పూజిద్దాం, పరమతాన్ని గౌరవిద్దాం అనే చాలామంది పూజారులు ఉంటారు. సో అలాంటి వాళ్ళే మంచి భక్త మంచి పూజారులు, వాళ్ళని మాత్రమే నమ్మండి. ఇప్పుడు నాకు జరిగిన ఎక్స్పీరియన్స్లో నేను చెప్తా. ఇప్పుడు దాకా నేను చాలా చెప్పుకుంటూ వచ్చాను, నాకు జరిగిన ఎక్స్పీరియన్స్లో నేను ఓవరాల్గా చెప్తా. సో ఏం జరిగిందంటే, నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నా ఫ్రెండ్ ఒక అబ్బాయి క్రిస్టియన్. సో ఆ అబ్బాయి, అరే వాడు నాకు బాగా తెలుసు, ఒకవేళ వాడు వీడియో చూస్తా అంటే వాడు అర్థం చేసుకుంటూ ఉంటాడు ఈ వీడియో చూస్తూ అంటే. సో వానికి చెప్తున్నా, వాడు వేరే కంట్రీకి వెళ్ళిపోయినాడు రీసెంట్గానే. సో వానికి వాడు ఎట్లా అంటే వాడికి తిరుపతి లడ్డు బాగా ఇష్టం, నాతో రెండు మూడు సార్లు అడిగి తెప్పించుకొని మరీ తిన్నాడు. సో వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళు మా ఇంటికి భోజనానికి రెండు మూడు సార్లు పిలిస్తే కొన్ని అనివార్య పరిస్థితుల్లో రాలేకపోయినారు, వాళ్ళ ఇంట్లో ఏదో పరిస్థితి బాగాలేక రాలేకపోయినారు. కానీ వాళ్ళు క్రిస్మస్కి భోజనానికి పిలిస్తే మేము పోయినాం తినడానికి, అలా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఆ తర్వాత మా నాన్న ఫ్రెండ్ ముస్లిం మసూద్ అని ఒక అంకుల్ ఉండేవాళ్ళు, ప్రస్తుతం ఆయన చనిపోయారు అనుకోండి. ఆయన వాళ్ళ ముస్లిమ్స్కి సంబంధించిన పండగలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మా ఇంటికి క్యారెట్ తీసుకొని వచ్చి ఇచ్చేవాళ్ళు. వాళ్ళ పిల్లలు, వాళ్ళ వాళ్ళ పెద్ద కొడుకు, వాళ్ళ చివరి కొడుకు ఇద్దరు మా ఇంటికి క్యారెట్ తీసుకొని వచ్చి ఇచ్చేవాళ్ళు. మేము మా హిందువుల పండగకి, అంటే మేము హిందువుల పండగ చేస్తాం కదా, హిందువుల పండగకి క్యారెట్ తీసుకుని పోయి వాళ్ళ ఇంట్లో ఇచ్చేవాళ్ళం. అలాగే కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఈ నా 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 అన్న పదం కాస్త మనం అయిపోయింది. ఎప్పుడైతే నా అన్న పదం మనం అవుతుందో అప్పుడే అంతర్యుద్ధం అనేది మనము స్టాప్ చేయొచ్చు. అదంతా మన యువత చేతిలోనే ఉంది. సో ఇంకొక పాయింట్, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న రీసెంట్గా మేము మా టీంతో కలిసి తిరుపతికి వెళ్ళాను. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ మహితా తెలుగమ్మాయి ఛానల్లో మీరు ఫాలో చేస్తూ ఉంటే దాంట్లో నేను యాక్టింగ్ చేస్తానని మీకు తెలిసి ఉంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. దాంట్లో అన్న ఉన్నాడు కదా, శిక్ష అన్న, ఆయన చాలా గొప్ప భక్తుడు, చాలా మంచోడు. ఆయనకి ఇలాంటి పట్టింపులే లేవు, మీరు వేరు మేము వేరు అన్న పట్టింపులే లేవు. ఆయన ఎక్కడికైనా సరే, ఏ దేవుడి దగ్గరికైనా సరే, ఆ దేవుడి దగ్గర పూజలు జరుగుతున్నాయి అంటే ఫస్ట్ అటెండ్ అయ్యి ఆ దేవుడిని మొక్కుని ఆ పూజల్లో హారతి తీసుకుంటాడు. అంతెందుకు, రీసెంట్గా జరిగిన వినాయక చవితి, రీసెంట్గా అయిపోయిన వినాయక చవితి వాళ్ళ ఇంటి ముందరే వినాయకుడిని కూర్చోబెట్టమని కూర్చోబెట్టిన తర్వాత ఎవరిని ఏం మాట్లాడు, పిల్లలు కూర్చోబెడితే ఆ దాంట్లో ఆ మండపంలో పోయి ఆయన పూజలు చేసి హారతులు ఇచ్చినాడు. వినాయకుడు ఆ నిమజ్జనం జరుగుతుంది కదా, ఆ నిమజ్జనానికి కొబ్బరికాయ కూడా కొట్టినాడు ఆయన. అంతేకాకుండా తిరుపతికి పోయినప్పుడు తిరుపతి ఏడు కొండలు నడుచుకొని ఎక్కినాడు. ఆయనకే కనుక మైండ్లో ఈ నా దేవుడు కాదు నేను ఎందుకు ఎక్కాలని అంటే ఎక్కడ కదా, అక్కడ ఆయనకి నా అనేది లేదు, మన మనం మనం అనేది ఉంది కాబట్టి సో ఆయన నడుచుకొని ఎక్కాడు. నడుచుకొని ఎక్కిన తర్వాత ఆ రోజు ఫుల్ రష్. మేము పోయింది టోకెన్ దర్శనాలకి, త్రీ హండ్రెడ్ టోకెన్ దర్శనాలకే. దర్శనం బాగానే అయిందనుకోండి. అయినా ఆ దర్శనాల్లో ఆ రోజు వచ్చిన జనాలకి, ఆ దర్శనమైన లేట్కి ఎంత పరిస్థితి అయింది అనుకుంటున్నారు? కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. ఏం పట్టింది? మనం అంటే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఈ అంతకంటే భాగ్యమా మనకు అని మనం హిందువులంతా వెళ్ళిపోతాం. ఆయనకి ఏం పట్టింది? కానీ ఆయన ఎప్పుడూ అలా ఆలోచన చేయలేదు. ఆ మనిషి వచ్చి ఆ వాళ్ళందరి కాళ్ళ దగ్గర అలాగే కూర్చొని మాతో పాటు దర్శనం చేసుకున్నాడు. అది మనం అని అనుకోవాలి, నా అని అనుకోకూడదు. అలాగ అనుకుంటేనే మనకు బాగుంటుంది, మన దేశంలో అంతర్యుద్ధం జరగకోకుండా ఉంటుంది అన్నదే నా పాయింట్. సో ఇంకంతా మీ చేతుల్లోనే ఉంది. నూట నలభై కోట్లలో బాగా వయసు అయిపోయిన వాళ్ళని, వృద్ధులని, ఆ తర్వాత వికలాంగులని వీళ్ళందరినీ తీసి పక్కన పెడితే యువత బాగా స్వశక్తితో శక్తివంతంగా ఉన్న యువతకు నేను చెప్తున్నా, ఎవరు నా అని అనుకోద్దండి. ఈ పిచ్చి పిచ్చి సోషల్ మీడియా వీడియోస్ ఎవ్వరే కానీ చూడొద్దండి. సరే సరేరా బాబు, ఇంత చెప్పినావు, మరి ఇప్పుడు ఎట్లా పొజిషను, హిందువుల్లో ఎవరు లేరంటవా అంటే నేను అప్పుడే ఆల్రెడీ చెప్పాను కొంతమంది, ఇప్పుడు చెప్తున్నా, పరిపూర్ణానంద, డేరా బాబా, ఇలాంటి చాలామంది ఇలాంటి చాలామంది ఏదో వాళ్ళు పెద్ద భక్తులని, పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ అని కూర్చొని మోసం చేసి, లేడీస్ని మోసం చేసి ఏదేదో చేసేసారు సొసైటీలో. అవన్నీ బయటకు వచ్చి వాళ్ళని లోపలికి జైల్లోకి వేసి వాళ్ళకు శిక్ష పడడం కూడా జరిగింది. ఇప్పుడు కొత్తగా Christianity లో కొంతమంది వస్తున్నారు. ఎలాంటి వాళ్ళు చెప్తా వినండి. బాలికా దేవుని చూపిస్తా అని ఒక ప్రబుద్ధుడు వచ్చి ఒక అమ్మాయికి, ఒక పదిహేడేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు ఉన్న అమ్మాయికి దేవుణ్ణి చూపిస్తా, మతిస్థిమితం సరిగా లేని అమ్మాయిని దేవుణ్ణి చూపిస్తానని పిలుచుకొని పోయి నాలుగు నెలల గర్భవతిని చేసి వదిలేశాడు.
ఇలాంటి వాళ్ళ వీళ్ళు పాస్టర్లు. అతను ఒక పాస్టర్ అండి. ఆ పాస్టర్ ఆ పని చేసి వదిలేశాడు. సో సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఇవన్నీ చూస్తున్నాం, ప్రతి ఒక్కటి చూస్తున్నాం చూస్తున్నాం చూస్తున్నాం, స్పందించడం లేదు, ఏ దానికి ఆవేశపడడం లేదు. సో నేను చెప్పేది ఏంటంటే యువత ఆవేశపడద్దండి. అంతా గోల్మాల్ గోల్మాలే రజా గోల్మాల్ అన్నట్టుంటుంది. మొత్తం గోల్మాల్ చేసేస్తున్నారు. ఏం లేదు, ఇలా గోల్మాల్ చేసేస్తే వాళ్ళ జోబీలకు నిండుతాయి డబ్బులు, జోబీ నింపుకోవడానికి అంతే. ఒక మాట అని ఒక వీడియో చేసి వదిలేసినాడంటే వాళ్ళు జోబీ నిండుతుందండి, ఇంకేమొస్తుంది? వాడు దేవుడి గురించి చెప్తున్నాడా? హిందువుల్లో కూడా ఉన్నారు అలా చేశారు, నింపుకుంటున్నారు. ముస్లిమ్స్లో కూడా ఉన్నారు, నింపుకుంటున్నారు. ఎవరో ఒకరు అయ్యా ఇది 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 అని చెప్పినంటే నింపుకుంటున్నారు. ఈ మధ్య అంతా లక్ష్మక్కనే, అంత డబ్బుతోనే. అర్థమైందా? ఈ వీడియో చేస్తూ ఉండండి అని అంటే చేస్తారా? చేయరు. తట్టబుట్ట సర్దుకుని పక్కకి వెళ్ళిపోతారు. అందుకే చెప్తున్నా, నేను ఓవరాల్గా చెప్పిందంతా మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో ఈ వీడియో మీకు ఎలా కనిపించింది, ఏ విధమైన కామెంట్ అయినా సరే నేను తీసుకుంటా. సో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సో అందరూ అందరికీ ఆ శ్రీరామచంద్రుడు ముస్లిం సోదరులకి, క్రిస్టియన్ సోదరులకి అందరికీ ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించి అందరూ చల్లగా ఉండాలి ఈ సంవత్సరం అంతా అని. సో అందరూ ఆయుర ఆరోగ్యాలతో చాలా ఆనందంగా సుఖశాంతులతో గడప ఉండాలి ఈ సంవత్సరం అంతా అని కోరుకుంటూ జై Shriram, praise the Lord and Allahu Akbar.